డోర్ పెట్టేసేయమ్మా, డోర్ పెట్టేయ్.
పోమంటే ఒకసారి అర్థం చేసుకోవాలమ్మా. పోమని బయటకు పోయి ఇటు వస్తాం మళ్ళా.
అవన్ తీసుకురా, అవన్ తీసుకురా.
సార్ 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 సురేష్ sir ready sir sir ఒక బండి ఏయ్ సార్ అరే తాళం చేలు పెట్టు, తాళం చేలు పెట్టు, తాళం చేలు పెట్టు. అన్న ఒక ఆటో ఆటో తీసి హాస్పిటల్ పంపి.
ఏ ఆటోలకే.
అన్నయ్య, ఇక్కడ ఎక్కుండ్రి, ఒకళ్ళు ఎక్కుండ్రి. ఇగో ఇక్కడికి రా, ఇక్కడ ఒకడు ఒకళ్ళు ఎక్కుండ్రి.
ఇటు రండి, ఒక కానిస్టేబుల్ ఒకరు రండి, ఒకరు ఇటు గుంజుకోండి. చెప్పు చెప్పు చెప్పు.
సమాజమా అందరికీ రామ్ రామ్ నమస్కారం. మేము గత ఆరు ఏడు నెలల నుంచి, అంటే దాదాపు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడైతే దండేపల్లి మండల్ లింగాపూర్ అటవీ బీట్లో గల ఆ ప్రాంతంలో దమ్మన్నపేట ఆదివాసీ నాయకపోడు తెగకు సంబంధించినటువంటి నాయకపోడు తెగకు చెందిన వారము. మేము దాదాపుగా సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ సాగు చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్టు చేయడం, కేసులు పెట్టడం, మా పైన సాగు చేయనీయకుండా ఈ ఈ రకంగా అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇన్నాళ్ళు కలెక్టర్ గారితో డీసీపీ మరియు ఎఫ్డి డిఎఫ్ఓ గారులతో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చలలో మాకు ఇచ్చిన మాటలు వాళ్ళు నిలబెట్టుకోకపోగా వాళ్ళు ఏమన్నారు, వంద శాతం ప్రతిఫలం మీరే, ఆ దానికి సంబంధించి అటవీ ఉత్పత్తుల నుంచి కానీ లేకపోతే మీ మీద పెట్టిన అక్రమం కేసులు కానీ మేము ఎత్తేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము దానికి సంబంధించి ఎంఆర్ఓ దండేపల్లి గారికి వినతి పత్రం ఇస్తామనంటే అక్కడ లేదు, ఎఫ్డిఓ గారు లక్షపేట రేంజ్లో ఉన్నారు, లక్షపేట రేంజ్కి వెళ్ళి మీరు వినతి పత్రం ఇచ్చుకోవచ్చు, మెమోరాండం ఇచ్చుకోవచ్చు అంటే మేము అటవీ శాఖ వారిని మరియు రెవెన్యూ శాఖ వారిని గుడ్డిగా నమ్మి వాళ్ళ వెహికల్లో రావడం జరిగింది. అంటే కొంత ప్రైవేట్ వెహికల్లో రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ ముప్పై మూడు మందిని అరెస్ట్ చేస్తున్నాము, మిమ్మల్ని రిమాండ్ తీసుకుంటున్నాం అని చెప్పేసి అనడం మీ ఇది ఇది ఎంతవరకు సమంజసమో? మరి ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి మరి మమ్మల్ని ఇక్కడ ఉండి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు మానుకోండి. ఇప్పటికైనా మాపై దయ చూపండి. మేము ఆదివాసులం అండి, మేము ఎవరికి అన్యాయం చేసేవారు కాదు, మేము ఎవరిని మోసం చేసేవాళ్ళం కాదు. ఈ రకంగా మేము మోసపోతున్నాం. ఎప్పుడు ఇప్పుడు మమ్మల్ని మెమోరాండం కోసమని మేము వస్తే మమ్మల్ని ఇక్కడ అడ్డుకొని గేట్లు వేసుకొని ఇప్పుడు ఇది అరెస్ట్ చేస్తామని చెప్పేసి అనడం ఇది ఎంతవరకు సమంజసం మేము అడుగుతున్నాము. అలాగే అటవీ శాఖ వారు కలెక్టర్ గారికి కూడా మేము ఒక మనవి మనవి చేస్తున్నాము. కలెక్టర్ గారు, మీరు ఒకసారి దీన్ని తిలకించండి. మమ్మల్ని తాళ్ళ లక్షపేట రేంజ్లోకి తీసుకొచ్చి మెమోరాండం ఎఫ్డిఓ గారు ఇక్కడ ఉన్నారు, జన్నారం ఎఫ్డిఓ గారు జన్నారం పోకుండా లక్షపేట రండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి కోర్టు దగ్గర ఉందని చెప్పేసి మమ్మల్ని సెంట్రల్ జైలు దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడ రిమాండ్ తీసుకుంటాం అనేది వాదన తీసుకొచ్చిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. మమ్మల్ని వాళ్ళు ఫీల్డ్ మీదకి వెళ్ళి పట్టుకురాలేదు. మేము వచ్చినాం. ఎంఆర్ఓ దండేపల్లి గారికి మెమోరాండం ఇవ్వడానికి వస్తే ఇవాళ మమ్మల్ని అరెస్ట్ అని చెప్పేసి అంటే మేము బయటికి వెళ్ళి వచ్చేసినాం. మేము అక్కడ ఎవరిపైన దాడి చేయలేదు. మా పైన మీరు ఉల్టా మమ్మల్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిరు. అది వీడియోలు తీసే ఉంటారు చాలామంది, ఒకసారి గమనించండి. మేము ఇంతవరకు అయితే ఏ విధమైనటువంటి అన్యాయాన్ని కానీ దాడికి కానీ మేము తెగబడలేదు, తెగబడబోము. మా మీదకి దాడికి వస్తే మాత్రం మేము సహించబోము ఇక్కడ నుండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.